హాయ్ నమస్తే, నేను మీ చక్రి గబ్బర్. రాష్ట్ర స్థాయి దివ్యాంగుల valibal పోటీలు మన tuni రాజా గ్రౌండ్. అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదు. వికలాంగుల క్రీడల్లో ప్రోత్సహించడానికి అండగా నిలుస్తున్న కూటమి ప్రభుత్వం. వికలాంగుల కొరకు para volleyball association of Andhra Pradesh కార్యక్రమం నిర్మించిన కూటమి ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ శ్రీ బోడపాటి శివదత్త గారు దగ్గరుండి ఈ కార్యక్రమం నిర్మించడం జరుగుతుంది. తన యొక్క అధ్యక్షతన ఎవరైతే ప్లేయర్స్ ఉన్న ప్లేయర్స్ అందరికీ ఫెసిలిటీస్ కల్పిస్తూ వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డాక్టర్ సమక్షంలో ఈ యొక్క games నిర్వహించడం జరుగుతుంది. వచ్చినటువంటి ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో విన్నర్స్కి సెలెక్ట్ అయిన వారికి paraolipics గేమ్స్కి సెలెక్ట్ చేసే అవకాశం కూడా ఉన్నది. వికలాంగుల మనోధైర్యాన్ని నింపుట కొరకు, వికలాంగులు ఉన్నటువంటి కళలను బయటికి తీయుట కొరకు బోడపాటి శివదత్త గారు నిరంతరం కూడా కృషి చేస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి బోడపాటి శివదత్త గారికి యువత అలాగే వికలాంగులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ప్రశంసలు వ్యక్తపరుస్తున్నారు. యువత అభివృద్ధి నా అభివృద్ధిగా, వికలాంగుల యొక్క మనోధైర్యమే నా యొక్క ధైర్యంగా భావిస్తూ వినూత్న కార్యక్రమం చేపట్టినటువంటి బోడపాటి శివదత్త గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క ప్లేయర్స్కి కూడా మీ యొక్క మనోధైర్యానికి ప్రశంసలు తెలియపరుచుకుంటూ నేను మీ చక్రి గబ్బర్. జై భీమ్, జై జై భీమ్.